నమస్తే ఫ్రెండ్స్, యుడైస్ ప్లస్లో ఒక న్యూ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ అప్డేట్ ఏమిటి, అది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో గతంలో మనకు యుడైస్ ప్లస్లో TC request పెట్టడానికైతే ఒక ఆప్షన్ ఉండేది, దాన్ని తీసివేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్గానైతే మళ్ళీ ఆప్షన్ను యాడ్ చేయడం జరిగింది. ఈ ఆప్షన్ ఉపయోగించుకోవడానికి మీరు యుడైస్ ప్లస్లో స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూపెట్టినట్టుగా udise plus ఓపెన్ చేసి స్టూడెంట్ మాడ్యూల్లో లాగిన్ చేయండి. మీ పాఠశాల యొక్క యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఉపయోగించి మీరు లాగిన్ చేయాల్సి ఉంటుంది. udise plus ఓపెన్ చేసినట్లయితే మీకు ఈ విధంగా లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని కనిపించడం జరుగుతుంది. ఒకసారి అక్కడ మీరు క్లిక్ చేసినట్లయితే మీకు యుడైస్ ప్లస్లో ఉన్నటువంటి అన్ని రకాల మాడ్యూల్స్ అక్కడ కనిపించడం జరుగుతుంది. అందులో మనకు అవసరమైనటువంటి మాడ్యూల్ స్టూడెంట్ మాడ్యూల్ను సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో యూడైస్లో స్టూడెంట్ మాడ్యూల్ ఎప్పుడు లాగిన్ చేసినా మీరు ఫస్ట్ స్టేట్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. లాగిన్ స్క్రీన్ అనేది మీకు ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. మీ పాఠశాల యొక్క UDISE code and password captcha ఇచ్చేసి మీరు లాగిన్ చేయాల్సి ఉంటుంది. సో డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి లాగిన్ పై ఒకసారి క్లిక్ చేయండి. సో udise plus ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ two thousand twenty four twenty five అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. So next UDISE plus home screen అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. హోమ్ స్క్రీన్లో లెఫ్ట్ సైడ్ అయితే అన్ని రకాల ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే రిక్వెస్ట్ మేనేజ్మెంట్ అనే ఒక న్యూ ఆప్షన్ అయితే యాడ్ చేయడం జరిగింది. ఈ రిక్వెస్ట్ మేనేజ్మెంట్ ఆప్షన్ ఏంటి, అది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రిక్వెస్ట్ మేనేజ్మెంట్లో మన పాఠశాలకు కొత్తగా వచ్చినటువంటి విద్యార్థికి TC request ఓల్డ్ స్కూల్కు పెట్టడానికి అవకాశం ఉంటుంది. మీరు ఆప్షన్ ఒకసారి క్లిక్ చేయండి. ఇక్కడ మూడు రకాల విండోస్ మీకు ఓపెన్ అవుతాయి. ఫస్ట్ది జనరేట్ రిక్వెస్ట్, అంటే ఆ విద్యార్థికి TC request జనరేట్ చేయడం. రెండవది అప్రూవ్ రిక్వెస్ట్స్, మనకేమైనా రిక్వెస్ట్స్ వచ్చినట్లయితే మనం ఎన్ని రిక్వెస్ట్స్ అప్రూవ్ చేశామనేది ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. వ్యూ రిక్వెస్ట్స్, మన పాఠశాలకు ఏమైనా రిక్వెస్ట్స్ వచ్చినట్లయితే అక్కడ చూసుకోవచ్చు. మనము TC request పెట్టాలి కాబట్టి ఫస్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. మీకు ఇలాంటి ఒక స్క్రీన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ విద్యార్థి యొక్క pen number, date of birth ఇవ్వాలి. మన పాఠశాలకు కొత్తగా వచ్చినటువంటి విద్యార్థి ఆధార్ కార్డు తీసుకొని వస్తాడు కాబట్టి అందులో పెన్ నెంబర్ అయితే ఉండదు. సో మనకు పెన్ నెంబర్ తెలియదు కాబట్టి విద్యార్థి యొక్క పెన్ నెంబర్ అనేది ముందుగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో విద్యార్థి పెన్ నెంబర్ తెలుసుకోవడానికి ఇక్కడే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. కుడివైపు మీరు గమనించినట్లయితే గ్లోబల్ స్టూడెంట్ సెర్చ్ అని కనిపిస్తుంది. ఒకసారి అక్కడ క్లిక్ చేయండి.
విద్యార్థి వివరాలు సెర్చ్ చేయడానికి ఇక్కడ గ్లోబల్ స్టూడెంట్ సెర్చ్ అనే స్క్రీన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మూడు రకాలుగా విద్యార్థిని మనం సెర్చ్ చేయవచ్చు. మీరు రెండవ option student name as per school record అనే ఆప్షన్ ఒకసారి సెలెక్ట్ చేసుకోండి. సో విద్యార్థి తెచ్చినటువంటి ఆధార్లో ఉన్నటువంటి పేరును ఇక్కడ యాజ్ it ఈజ్గా ఇచ్చేసేయండి. ఆధార్లో ఉన్నటువంటి చివరి నాలుగు డిజిట్స్ అయితే ఇక్కడ ఇవ్వండి. కంప్లీట్ ఆధార్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఆధార్ కార్డులో ఉన్నటువంటి చివరి నాలుగు నెంబర్లు మాత్రమే ఇక్కడ ఇచ్చేసి సెర్చ్ ఒకసారి ట్యాప్ చేయండి. విద్యార్థి యొక్క డీటెయిల్స్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ చూపెట్టినట్టుగా విద్యార్థి పేరు, pen number, mother father name అయితే కనిపించడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి మీరు పెన్ నెంబర్ను కాపీ చేసుకోవాల్సి ఉంటుంది. పెన్ నెంబర్ను ఒకసారి లాంగ్ ప్రెస్ చేయండి, కాపీ చేయండి. నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ రిక్వెస్ట్ మేనేజ్మెంట్ ఓపెన్ చేయండి. First option generate T C request ఒకసారి క్లిక్ చేయండి. టీసీ రిక్వెస్ట్ విండో అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ పెన్ నెంబర్ను పేస్ట్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చేయాల్సి ఉంటుంది. డేట్ ఆఫ్ బర్త్ విద్యార్థి ఇచ్చినటువంటి ఆధార్ కార్డు ఆధారంగా అక్కడ ఎంటర్ చేసేసేయండి. Pen number, date of birth రెండు కూడా ఇచ్చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ పై ఒకసారి క్లిక్ చేయండి. సో విద్యార్థి యొక్క డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. ఆ విద్యార్థి ఏ స్కూల్ నుంచి వచ్చారు, ఆ విద్యార్థి యొక్క పూర్తి పేరు, మదర్, ఫాదర్, క్లాస్, ఈ డీటెయిల్స్ అన్నీ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. సో మీరు కొద్దిగా కిందికి స్క్రోల్ చేసినట్లయితే సెలెక్ట్ రిమార్క్స్ అనే ఒక ఆప్షన్ అనేది కనిపించడం జరుగుతుంది. సెలెక్ట్ రిమార్క్ ఒకసారి క్లిక్ చేసినట్లయితే please release the student from the school records అనే ఆప్షన్ మీకు కనిపిస్తుంది. అంటే మనం ఆ విద్యార్థిని ఓల్డ్ స్కూల్ రికార్డ్స్ నుంచి రిలీజ్ చేయమని మనము రిక్వెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సెలెక్ట్ చేయండి. జనరేట్ రిక్వెస్ట్ అనే ఆప్షన్ను ఒకసారి క్లిక్ చేయండి. విద్యార్థి ఏ స్కూల్ నుంచి మన స్కూల్కి వచ్చారో ఆ స్కూల్ హెడ్ మాస్టర్స్కి అయితే రిక్వెస్ట్ వెళ్ళడం జరుగుతుంది. అక్కడ హెడ్ మాస్టర్ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత వారు అప్రూవ్ చేస్తారు. అప్రూవ్ చేసిన తర్వాత మనము రిక్వెస్ట్స్ అన్నీ ఇక్కడ మన యూడైస్లో చెక్ చేసుకొని ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విధంగానైతే విద్యార్థికి టీసీ రిక్వెస్ట్ అనేది జనరేట్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. Thank you.